కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీలోని ప్రదీప్ థియేటర్ పెట్రోల్ బంక్ పక్కన చిన్నపిల్లలు, పురిటి పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ షారుఖ్ హుస్సేన్ ఎంబీబీఎస్ డీసీహెచ్ ఆధ్వర్యంలో పరి చిన్నపిల్లల హాస్పిటల్ ను కమలాపురం ఎమ్మెల్యే పుత్తా చైతన్యరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పుత్తా చైతన్యరెడ్డి మీడియాతో మాట్లాడుతూ మండలంలో చిన్నపిల్లలకు సేవ చేయాలి అనే సంకల్పంతో డాక్టర్ షారుఖ్ తీసుకున్న నిర్ణయం అభినందనీయమని అన్నారు. ఈ అవకాశాన్ని చిన్నపిల్లల తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ కాజా హుసేన్ పాల్గొన్నారు.
మళ్ళా వాడు అడుగుతాడు కదా మనిషి.
తెలిసిన వాళ్ళు మాత్రమే ఎవరు అడిగినారు?
కరీమన్నా.
स्टेप तो सामने एक बार पीछे एक बार लगा तो रोज तो।
సార్.
हाँ।
నమస్కారం, నేను డాక్టర్ సయ్యద్ ఫారూక్ హుసేన్. ఆ, హైదరాబాద్లో ఎంబీబీఎస్ చేసి, పూణే నుండి డీసీహెచ్ చేసి, ఆ తర్వాత వేరే కార్పొరేట్ హాస్పిటల్స్ సన్షైన్, ఆలివ్ లాంటి హాస్పిటల్లో పనిచేసిన అనుభవం తీసుకొని ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు ఇక్కడ నేను క- కమలాపురంలో ఆ రైల్వే స్టేషన్ రోడ్డు మీద ఎస్బీఐకి ఎదురుగా పరి చిన్నపిల్లల ఆసుపత్రిని ఎస్టాబ్లిష్ చేస్తున్నాను. ఈ మన హాస్పిటల్లో అన్ని రకాల విష జ్వరాలకు మరియు డెంగ్యూ, మలేరియా లాంటి అన్ని జ్వరాలకు ల్యాబ్ సౌకర్యం తీసుకువచ్చాను. దానితో పాటు ఆస్తమా, ఆయాసం ఉన్న పిల్లల కోసం ఆక్సిజన్, నెబులైజేషన్స్, ఆ, నూతనమైన మానిటర్స్లను అవైలబుల్ చేస్తున్నాను. దానితో పాటు ఈ చిన్న అప్పుడే పుట్టిన చిన్న పిల్లలకు అన్ని రకాలైన వైద్య సహాయం, చిన్న పిల్లలకు వచ్చే ఎమర్జెన్సీస్లకు అందుబాటులో ఉంటాను. ఆ, వే- ఇక్కడ కమలాపురం నుంచి దూరంగా వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్ని సదుపాయాలతో ఇక్కడికి వచ్చాను. ఆ, ఈ కార్యక్రమానికి వచ్చిన ఆ, ఆ, ఎమ్మెల్యే గారు పుత్తా నర్సి ఆ, పుత్తా కృష్ణ చైతన్య గారికి నా అను- అభివాదాలు తెలుపుతున్నాను.
నేను విజిలెన్స్ డిపార్ట్మెంట్లో డిజిటల్గా పనిచేస్తున్నాను. ఈ అబ్బాయి నా అబ్బాయి, నా రెండవ కుమారుడు. ఇతను ఎంబీబీఎస్ మరియు డీసీహెచ్ కంప్లీట్ చేసి ఇక్కడ కమలాపురం ప్రజలకు స- సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో వచ్చాడు. ఇందుకు అందరికీ మీ ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మరియు మన ఎమ్మెల్యే గారు ఈ ప్రోగ్రాంకి వచ్చి, శ్రీ కృష్ణ చైతన్య రెడ్డి గారు ఈ ప్రోగ్రాంకి వచ్చి చాలా మాకు హెల్ప్ చేశారు. ఆయనకు చాలా కృతజ్ఞతలు. ఈ సదుపాయం నాకు ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు.
పోయినావా లేదా అని పోయినాను.